అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
సిటిఎం నలవీర గంగా భవాని దర్శించుకున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఘన స్వాగతం పలికిన ఆలయ కమిటీ సభ్యులు. ఒకే నెంబర్ ప్లేట్తో రెండు బోర్వెల్స్ లారీలు చాకచక్యంగా పట్టుకొని సీజ్ చేసిన ఎంవీఐ. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన మహిళ ఆరోపణలు ఎదుర్కొన్న కేసులో త్రిసభ్య కమిటీ ఎదుట హాజరైన రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే అరవా శ్రీధర్. గంజాయి రాకెట్ను ఛేదించిన కాకీలు. బి కొత్తకోట మండలంలో రైతు పొలంలో సాగు చేస్తున్న గంజాయి తోట ఐదుగురు గంజాయి ముఠాను అరెస్టు చేసి రిమాండ్కు తరలింపు.
ఇక డీటెయిల్స్ చూస్తే, గంజాయి సాగు చేస్తూ విక్రయిస్తున్న గంజాయి రాకెట్ కార్యకలాపాలను పోలీసులు ఛేదించి భారీ ముఠా ఆట కట్టించారు. మంగళవారం మదనపల్లి డీఎస్పీ కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి కేసు వివరాలను వెల్లడించారు.
పీటీఎం మండలం మల్లెల గ్రామానికి చెందిన వెంకటరమణారెడ్డి అనే వ్యక్తి తన పొలంలో గుట్టు చప్పుడు కాకుండా గంజాయి సాగు చేస్తున్నాడు. ఆ పంటను డబ్బు ఆశ చూపి సురేంద్ర, అఫ్రిద్, పురుషోత్తం, ఆదిల్ అనే యువకుల ద్వారా మార్కెట్లోకి తరలిస్తున్నాడు. సమాచారం అందుకున్న బి కొత్తకోట పోలీసులు నిఘా ఉంచి ముఠా సభ్యులను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. వారి వద్ద నుండి పది లక్షల రూపాయల విలువైన పది కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని ఎన్డీపీఎస్ చట్టం కింద కఠినమైన సెక్షన్లతో కేసులు నమోదు చేశారు. యువత భవిష్యత్తును చిన్నాభిన్నం చేసే మత్తు పదార్థాల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని, సాగు చేసినా అమ్మినా జైలు శిక్ష తప్పదని ఎస్పీ గట్టిగా హెచ్చరించారు. ఈ ఆపరేషన్లో ప్రతిభ కనబరిచిన Madanapalle D S P Mahendra, B Kothakota C I Gopal Reddy, crime inspector Chandrasekhar police బృందాన్ని ఎస్పీ అభినందించారు.
సెల్లింగ్ చేస్తూ కొంతమంది పట్టుకోవడం జరిగింది. దీనిలో ముఖ్యంగా వెంకటరమణారెడ్డి అని చెప్పి ఈయన పొలంలో కొన్ని గంజాయి మొక్కలు వేసి అది ఇతరులకి అమ్ముతున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ మనకి రావడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళు వాడేది అక్కడ ఉన్న ఆవులకి మరియు అదర్ ఈ వన్యప్రాణులకి ఏదైనా స్టమక్ బాగాలేకపోయినా లేదంటే పెయిన్ ఉన్నప్పుడు అక్కడ ఉన్న రైతులకి కొంత గంజాయి ఇచ్చి వాటికి ఆవులకి మేకలకి ట్రీట్మెంట్ కోసం వాడు వాడుతున్నాడని ఇన్ఫర్మేషన్. తర్వాత ఫర్దర్గా నిన్న మనకి వీళ్ళు గంజాయి అమ్ముతుండగా కన్జ్యూమర్స్తో పాటు ఈ వెంకటరమణారెడ్డి అందరూ కూడాను పది కేజీలు గంజాయితో దొరకడం జరిగింది. మనకి బి కొత్తకోట లిమిట్స్లో పేపర్స్ కానీ ఈ సిగరెట్స్ కానీ ఇవన్నీ కూడా ఇండియాలో బ్యాన్డ్ కంప్లీట్గా. ఎవరైనా అటువంటిది తాగుతున్నట్టు లేదంటే ఎవరైనా అమ్ముతున్నట్టు టీ టీ స్టాల్స్ కావచ్చు, లేదంటే ఎనీ అదర్ పర్సన్ అమ్ముతున్నట్టు ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పండి, అవన్నీ మేము రైడ్ చేస్తాం. ఎందుకంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వందే ప్రతిదీ మనకే తెలియాలని లేదు. సో పబ్లిక్ కూడా ప్రొయాక్టివ్గా ఉండి అటువంటి ఎస్టాబ్లిష్మెంట్స్ మీద, లేదంటే వాళ్ళ పేరెంట్స్కి ఒకవేళ తెలిసి నిజంగా అటువంటి ఈ సిగరెట్ కన్జంప్షన్, వేపింగ్ ఇలాంటిది ఏదైనా ఉంటే చెప్తే ఫస్ట్ అది అటువంటి ఇల్లీగల్ స్టఫ్ అంతా కూడా సీజ్ చేసి దాన్ని కేసు కడతాము. అండ్ ఎవరైతే ఒకవేళ స్టూడెంట్ ఇలాంటి యాక్టివిటీస్ ఇన్వాల్వ్ అయితే వాళ్ళని డిఅడిక్షన్ సెంటర్కి పంపిస్తాము, అరెస్ట్ అవి లేకుండా క్రిమినల్ రికార్డు.
ఉమ్మడి చిత్తూరు జిల్లా పడమటి మండలాల్లో అత్యంత వైభవంగా నిర్వహించే తొలి జాతర సిపిఎం నలవీర గంగాభవాని అమ్మవారిని మంగళవారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా దర్శించుకున్నారు. ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే రాకతో ఘన స్వాగతం పలికారు.
స్థానిక తెలుగుదేశం నేతలతో కలిసి అమ్మవారిని దర్శించుకున్న అనంతరం ఆలయ కమిటీ సభ్యులు ఆనంద్ పార్థసారథి, సురేందర్ రెడ్డి, నారాయణ వెలుగుచంద్ర, వీరప్రతాప్ ఎమ్మెల్యేను శాల్వాతో సత్కరించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని పేరు ప్రఖ్యాతలు గడించిన సీడీఎం నల్లవీర గంగా భవానీ జాతర అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారని, అమ్మవారిని దర్శించుకోవడం తనకు చాలా ఆనందంగా ఉందని, మదనపల్లి నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని అమ్మవారిని ప్రార్థించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ప్రభాకర్ రెడ్డి, మాజీ Z P T C Reddy Swamy, A M C director Narasimhulu, Vemanna, councillor Tulasi Ramakrishna, J C B Venu, Jayaram Yadav, Rajesh పాల్గొన్నారు.
మన మదనపల్లి కాన్స్టిట్యున్సీకే సిటిఎం గంగమ్మ జాతర తిరునాళ్ళు ఏదైతే ఇది చాలా ప్రసిద్ధి. ఇది ఈరోజు వేలాది కొద్ది ప్రజలు ఇక్కడ రావడం, గంగమ్మ తిరునాళ్ళకి రావడం, ఈ జాతరలో అందరూ పాల్గొనడం, అందరూ ప్రజలు వాళ్ళ వాళ్ళ మొక్కుబడులు అందరూ తీర్చుకోవడం ఒక ఆనవాయితీగా ఉంది. దీనికి విశిష్టగా విశిష్టంగా వచ్చేసిన ప్రజలందరికీ, వాళ్ళ వచ్చేసిన ప్రతి ఒక్కరి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుకుంటూ, తప్పకుండా మీ మనో ఏదైతే మనసులో
నేడు తట్టువారిపల్లి సచివాలయ ఆవరణంలో నిర్వహించిన గ్రామ సభలో సర్పంచ్ దీపాతో కలిసి ఎమ్మెల్యే షాజహాన్ బాషా రైతులకు పాస్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో తెలుగుదేశం శ్రేణులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ రైతులలో భరోసా కల్పించేందుకు తమ వ్యవసాయ పొలంకు చెందిన పాస్ పుస్తకాలపై రాజముద్రతో రైతులకు అందించడం సంతోషదగ్గ విషయమని అన్నారు. పాస్ పుస్తకాల్లో ఏమైనా పొరపాట్లు ఉంటే ఇక్కడ నిర్వహించే డెస్క్ వద్ద సరిచేసుకోవచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో జయరాం యాదవ్, శామీర్, కాసిం, ఎంపీడీఓ తాజ్ మస్రూర్, మాజీ సర్పంచ్ వేమ నారాయణరెడ్డి, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రభుత్వం చాలా బాధ్యతగా ఈరోజు రైతు పట్టా పాస్బుక్లు ఏ ఒక్కరి ఫోటో లేకుండా రైతు ఫోటోతోనే ప్రభుత్వం ఇస్తున్నది. ఎందుకంటే అది వాళ్ళ హక్కు. మనం ఏదైనా కానీ ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్లో అసైన్మెంట్లో ఏదైనా భూమి పంపిణీ చేస్తే దాంట్లో మన ఫోటోలు పెట్టుకోవాలి. కొంతమంది ఏమి తప్పుదోవ పెట్టించారు కదా దీనికి. ఈరోజు మనం చాలా బాధ్యతగా పనిచేస్తున్న ప్రభుత్వం నిత్యం ప్రజల్లో ఉన్నారు. ఈ రోజు ఏదైతే పాస్బుక్లు పంపిణీ ఉందో దీంట్లో ఏమైనా కరెక్షన్లు ఉన్నా, లేదా దీంట్లో ఏమైనా సవరణలు ఉన్నాయా, దీంట్లో ఏమైనా మార్పులు ఉన్నా దయచేసి మీరు ఇక్కడే చెక్ చేసుకుని, ఇక్కడే ఒక డెస్క్ ఉంది, విఆర్ఓ గారు ఉంటారు, మన అడ్మిన్ గారు ఉంటారు, పంచాయతీ అడ్మిన్ అందరూ చూసి తక్షణం మీ సమస్య పరిష్కారం చేస్తారు. మీకోసం ఇది అవకాశము. పట్టా పాస్బుక్ రైతు చేతిలో ఉంటే కోటి రూపాయలు ఆయన తల్లి తల దిండు కింద ఉన్నట్లే. ఆ విధంగా రైతు చాలా గర్వంగా ఫీల్ అవుతారు. సో అందుకోసం పట్టా పాస్బుక్ పంపిణీ పెట్టిన కార్యక్రమం ఈరోజు రెవెన్యూ ఏమైనా విఆర్ఓ వీళ్ళందరూ చేశారు. మీకు ఇంకా ఎవరికైనా రాని వాళ్ళు ఉంటే.
వివిధ అనారోగ్య కారణాలతో వివిధ ఆసుపత్రులలో చికిత్సలు పొంది పెద్ద మొత్తంలో ఖర్చు చేసుకున్న లబ్ధిదారులను ఆర్థికంగా ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేస్తుంది. ఈ నేపథ్యంలో తంబళ్లపల్లి, పుంగనూరు నియోజకవర్గాలకు చెందిన ఇరవై మంది లబ్ధిదారులకు నేడు ఎమ్మెల్యే నివాసం వద్ద పద్దెనిమిది లక్షల రూపాయలు విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నేతలు వేణుగోపాల్, పెద్దిరెడ్డి, జేసీబీ వేణు, జయరాం యాదవ్, ఎస్ఆర్ షంషీర్, గిరీష్, రఘుపతి నాయుడు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. రాయచోటి పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయ సమీపంలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహాన్ని మంత్రి మండిపల్లి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెత్తందారి పోకడలతో గత వైసీపీ నాయకుడు అంబేద్కర్ విగ్రహాన్ని దాచిపెట్టి రాజకీయం చేశారన్నారు.
పట్టణంలో ఎక్కడ పడితే అక్కడ వైసీపీ నాయకుల విగ్రహాలకు లేని అడ్డంకులు అంబేద్కర్ విగ్రహ ఏర్పాటు విషయంలో ఎందుకు తలెత్తుతున్నాయని ప్రశ్నించారు. సమాజ హితం కోసం పోరాడిన మహోన్నత వ్యక్తికి కనీస మర్యాద ఇవ్వడం ప్రతి ఒక్కరి బాధ్యత. అంబేద్కర్ విషయంలో రాజకీయాలు చేయొద్దని హితవు పలికారు. అంబేద్కర్ అందరి వాడని కొన్ని కులానికే పరిమితం చేయడం తగదన్నారు. అఖండ భారతంలో నేడు ప్రతి ఒక్కరూ స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నారంటే నాడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం నిదర్శనమని కొనియాడారు. అంబేద్కర్ విగ్రహ ఏర్పాటుకు సహకరించిన ప్రతి ఒక్కరికి మంత్రి మండిపల్లి అభినందనలు తెలిపారు.
Janasena party railway Koduru M L A ప్రభుత్వ విప్ అరవ శ్రీధర్ పై వీణా అనే యువతి చేసిన ఆరోపణలపై పార్టీ నియమించిన త్రిసభ్య కమిటీ సోమవారం రైల్వే కోడూరులో విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అరవ శ్రీధర్ రైల్వే కోడూరులోని రాజ్ కన్వెన్షన్ సెంటర్లో కమిటీ ఎదుట హాజరయ్యారు.
కమిటీ సభ్యులు శివశంకర్, అనురాధ, టీసీ వరుణ్ దాదాపు గంటకు పైగా ఆయన్ను ప్రశ్నించినట్లు సమాచారం. ఆరోపణలకు సంబంధించిన అన్ని ఆధారాలను కమిటీకి సమర్పించినట్లు అరవ శ్రీధర్ తెలిపారు. కమిటీ నిర్ణయం వచ్చిన తర్వాత పూర్తి వివరాలను మీడియాకు వెల్లడిస్తానని ఆయన పేర్కొన్నారు.
ప్రేమ వివాహం కారణంగా వేధింపులు, భార్యను కిరాతకంగా కొట్టిన భర్త, న్యాయం చేయాలని ఆవేదన వ్యక్తం చేస్తున్న బాధితురాలు.
రామసముద్రం మండలం కాపల్లి పంచాయతీ బాపనవారి పల్లెకు చెందిన సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి తన భార్య విజయను కిరాతకంగా కొట్టారు. బాధితురాలు విజయ మాట్లాడుతూ తాము ఇద్దరు తెలుగు మ్యాట్రిమోనీ ద్వారా పరిచయం ఏర్పడి ప్రేమ కులాంతర వివాహం చేసుకున్నామని తెలిపారు. ఈ వివాహం ఇరు కుటుంబాల పెద్దలకు నచ్చకపోవడంతో మొదటి నుంచి తనపై శారీరక, మానసిక వేధింపులు కొనసాగుతున్నాయని ఆమె వాపోయారు. ఇటీవల భర్త సుధాకర్ రెడ్డి తీవ్రంగా దాడి చేసి గాయపరిచాడని, అయినప్పటికీ తనకు ఇప్పటి వరకు న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. భర్త దాడి కారణంగా తాను భయభ్రాంతులకు గురవుతున్నానని, తన ప్రాణాలకు కూడా ముప్పు ఉందని విజయ తెలిపారు. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి భర్తపై కఠిన చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని ఆమె కోరారు.
సార్, నా పేరు విజయ, నా భర్త పేరు సుధాకర్ రెడ్డి సార్.
హ్మ్.
మేమిద్దరం ఫస్ట్ ఫోన్లో చూసి ఇష్టపడుకున్నాం. ఫోన్ కాంటాక్ట్ ద్వారా పరిచయం అయినాం సార్ మేము.
హ్మ్.
పరిచయం అయిన తర్వాత అది ప్రేమగా మారి ఇద్దరు ఇరువైపుల మధ్య ఒప్పించుకునేసి ఇంక రిజిస్టర్ మ్యారేజ్ అంటే మా ఇంట్లో ఒప్పుకోలేదు, నా భర్త వాళ్ళ ఇంట్లో ఒప్పుకున్నారు సార్. ఒప్పుకున్న తర్వాత రిజిస్టర్ మ్యారేజ్ చేసుకు తిరుమలలో టీటీడీ తిరుమలలో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాం సార్. చేసుకున్న తర్వాత ఏమన్నారంటే, ఫస్ట్ వచ్చినప్పటి నుంచి నేను అంటే పెళ్లి కాకముందు చెప్పారు సార్, ఏమన్నా నేను మంచిగా చూసుకుంటాను, పట్టుకుంటాను, ఎన్ని కష్టాలు వచ్చినా మేము మంచిగా ఉంటాము అనేసి అన్నీ చెప్పి మాయ మాటలు చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నారు సార్.
హ్మ్.
చేసుకున్న తర్వాత మళ్ళీ ఏమంటున్నారంటే, మరి నువ్వు అట్టున్నావు ఇట్టున్నావు, నువ్వు సంసారానికి పనికిరావు, నువ్వు మాకు అవసరం లేదు అన్న పెళ్ళి ఒక మూడు నెలలకే అప్పటి నుంచి టార్చర్ స్టా స్టార్ట్ చేశారు సార్. నేను సంసారం మొదలు ఇవన్నీ మా సార్ టూ ఇయర్స్ అవుతుంది సార్.
ఎన్ని పెళ్ళి? హ్మ్.
పెళ్ళి టూ ఇయర్స్ అవుతుంది. లేదు సార్, సమస్య అనేది మా ఇద్దరి మధ్యలో ఏమీ లేదు సార్. పక్కన వాళ్ళు ఎగజెప్పేసి.
రాష్ట్రంలో విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న మీటర్ రీడర్స్ న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని, వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి సాంబశివ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
విజయవాడ ధర్నా చౌక్లో గత నాలుగు రోజులుగా ఆందోళన చేస్తున్న విద్యుత్ మీటర్ రీడర్స్ కు మంగళవారం ఏఐటీయూసీ అన్నమయ్య జిల్లా సమితి ఆధ్వర్యంలో సంపూర్ణ సంఘీభావం తెలిపారు. రీడర్స్ తో ఏఐటీయూసీ నాయకులు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సాంబశివ మాట్లాడుతూ విద్యుత్ సంస్థలో ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలని విద్యుత్ మీటర్ రీడింగ్ కార్మికులు రోడ్డెక్కారని తెలిపారు. సంస్థ యాజమాన్యం, మంత్రులు మీటర్ రీడర్లకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. స్మార్ట్ మీటర్ల కారణంగా తాము ఉపాధి కోల్పోయే ప్రమాదం ఉందని మీటర్ రీడర్స్ ఆందోళన చెందుతున్నారని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల మంది మీటర్ రీడర్స్ స్మార్ట్ మీటర్ల కారణంగా ఉపాధి కోల్పోయే ప్రమాదం ఉందని అన్నారు. ప్రత్యామ్నాయం చూపాలని ప్రభుత్వానికి మొరపెట్టుకున్నా ఫలితం లేకుండా పోయిందన్నారు. దీనిపై సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ మాట్లాడకపోవడం దుర్మార్గమన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వివిధ రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు ఉపాధి కోల్పోయి రోడ్డున పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వం చేతగానితనం, మోసపూరిత వాగ్దానాలతో అన్ని వర్గాల్లో మోసం చేసిందని దుయ్యబట్టారు. మీటర్ రీడర్స్ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు ఉద్యమించాలని అధికారులు రీడర్స్ ఒత్తిడి తీసుకురాకుండా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా working president Suresh Kumar, A I T U C Madanapalle నియోజకవర్గ కార్యదర్శి ముబారక్, పట్టణ కార్యదర్శి తిరుమల, గంగులప్ప, ప్రశాంత్, గంగాధర్, హరిప్రసాద్, వాసుదేవరెడ్డి, చంద్రశేఖర్, శ్రీనివాసులు, హరి, నారాయణ, వినయ్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి కూటమి నేతలు విద్యుత్ సంస్థల అధికారులకు కళ్ళు కనపడలేదని చెప్పి అడుగుతా ఉన్నాం, చెవులు వినపడలేదని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మదనపల్లిలో మాట్లాడితే అమరావతి కనపడేలా ఇక్కడ అరిసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఆనా తనయుడు లోకేష్ గారు ఎందుకు ఈరోజు నాలుగు వేల మంది రోడ్లపైకి వచ్చి ఆందోళన చేస్తూ ఉంటే వారి దగ్గరికి పోయి మీరు ఎందుకు వారి సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇవ్వలేకపోతున్నారు? మీటర్ రీడర్స్కి వారి కుటుంబ సభ్యులకి.
ఒకే నంబర్ ప్లేట్లతో రెండు బోర్వెల్స్ లారీలు చాకచక్యంగా పట్టుకొని సీజ్ చేసిన ఎంవీఐ మధుసూదన్. జయకృష్ణ బోర్వెల్స్ వారి బరితెగింపు. వాహనాలను ఎంవీఐ చెక్ చేస్తున్న తరుణంలో పరారీకి యత్నం.
పలమనేరు పట్టణం ఎస్టేట్ నందు ఒకే నెంబర్ ప్లేట్తో రెండు బోర్వెల్స్ లారీలు ఉన్నాయన్న సమాచారంతో రోడ్డు రవాణా శాఖ అధికారులు ఘటనా ప్రాంతానికి చేరుకుని పరీక్షిస్తుండగా మరో బోర్వెల్ లారీ అక్కడి నుండి పరారీకి యత్నించారు. ఎంవీఐ మధుసూదన్ రెడ్డి సమయస్ఫూర్తిగా వ్యవహరించి చాకచక్యంగా ఆ లారీని వెంబడించి ఒకే నెంబర్ ప్లేట్తో ఉన్న రెండు బోర్వెల్స్ లారీలను సీజ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎస్టేట్లో ఓ బోర్వెల్ సంస్థ ఒకే నెంబర్ ప్లేట్ వాడుతూ రెండు లారీలు నిర్వహిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చింది. రెండు బళ్లకు ఒకటే చార్జెస్ నెంబర్, ఒకటే నెంబర్ ప్లేట్ వాడుతున్నారు. వాహనాలకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవి కూడా సబ్మిట్ చేయలేదు. కంప్లీట్ గా రెండు బళ్ళు కర్ణాటక రిజిస్ట్రేషన్ ఉంది. అక్కడ ఎలాంటి ఫైన్స్ ఉన్నాయో చూసుకుని జరిమానాతో పాటు చర్యలు తీసుకుంటామన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకుంటామన్నారు. రెండు బోర్ బళ్లను ప్రస్తుతానికి సీజ్ చేయడం జరిగిందన్నారు.
తొమ్మిది గంటల ప్రాంతంలో రెండు వెహికల్స్ ఒకే నంబర్ మీద తిరుగుతున్నాయని ఇన్ఫర్మేషన్ రావడం వల్ల ఇక్కడికి వచ్చి రెండు బళ్ళు చూడడం జరిగింది. రెండు బళ్లకు ఒకటే ఇంజన్ నెంబరు, ఒకటే చాసిస్ నెంబరు ఉంది. మామూలుగా అయితే ఒక చాసిస్ నెంబర్కు ఒక వెహికల్ నెంబర్కు ఒక చాసిస్ నెంబర్ ఉంటుంది. అటువంటిది ఈ రెండింటి బళ్లకు ఒకటే చాసిస్ నెంబర్ ఉంది. ఏది జెన్యూన్ ఏది డూప్లికేట్ అనేసి రెండు బళ్ళు సీజ్ చేయడం జరుగుతుంది. డాక్యుమెంట్స్ ఏం ప్రొడ్యూస్ చేయలేదు. డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేసినాక ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికైతే సీజ్ చేసి డిపోలో పెట్టడం జరుగుతుంది.
Thank you.
Sir, ఇట్లా వాటికి జరిమానాలు లేదంటే సీజ్ ఏమైనా ఏం ఏం చేస్తారు సార్ దానిపైన?
ఫైన్ మొత్తం ఏ అది కర్ణాటక రిజిస్ట్రేషన్ అయిన బళ్ళ.
మదనపల్లి సమీపంలో గల మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ విభాగం వారు విద్యార్థులకు విద్యుత్ ఉత్పత్తి మరియు సరఫరా అంశాలపై అవగాహన సదస్సును నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Kalikiri sub station A P Transco executive engineer S V Mahesh Babu పాల్గొని విద్యుత్ ఉత్పత్తి నుంచి గ్రిడ్ వరకు జరిగే ప్రక్రియలు, A P Genco, A P Discom, A P Transco శాఖల విధులు, పదకొండు కేవీ, ముప్పై మూడు కేవీ, నూట ముప్పై, రెండు వందల ఇరవై, నాలుగు వందల కేవీ టవర్ల గుర్తింపు వంటి అంశాలపై అవగాహన కల్పించారు. సబ్ స్టేషన్లు, హైటెన్షన్ టవర్లు, వోల్టేజ్ స్థాయిలపై అవగాహన పెంచుకోవడం ద్వారా పరిశ్రమలో ఉపయోగించే నిజమైన సాంకేతికతను అర్థం చేసుకోగలుగుతున్నారని అన్నారు. అల్ట్రా హై వోల్టేజ్ సబ్స్టేషన్లు ఎక్కువ దూరాలకు భారీగా విద్యుత్ను సమర్థవంతంగా ప్రసారం చేయడంలో ముఖ్యమని, పెరుగుతున్న డిమాండ్ నేపథ్యంలో ఏడు వందల అరవై ఐదు కేవీ ఏసీ లేదా ఎనిమిది వందల K V H V D C ultra heavy tension సాంకేతికత అవసరమైందని, అధిక వోల్టేజ్ వల్ల నష్టాలు తగ్గి సామర్థ్యం పెరుగుతుందని తెలిపారు. ఈ అంశాలపై పట్టు సాధించడం వల్ల గ్రిడ్ సిస్టమ్, పవర్ క్వాలిటీ, నష్టాల నియంత్రణ వంటి కీలక విషయాల్లో నైపుణ్యం పెరిగి భవిష్యత్తులో పవర్ ఇంజనీర్, డిజైన్ ఇంజనీర్, నిర్వహణ ఇంజనీర్ వంటి పాత్రలో రాణించే అవకాశం లభిస్తుందని అన్నారు. విద్యార్థులు పరిశ్రమ సందర్శనలో భాగంగా సమీప విద్యుత్ కేంద్రాలను సందర్శించడం ద్వారా విద్యుత్ పరికరాల వాస్తవ పనితీరుపై అవగాహన పెంచుకోవచ్చని తెలిపారు. అలాగే ఏపీ జెన్కో, ట్రాన్స్కో, డిస్కం వంటి విద్యుత్ శాఖల పనితీరు తెలుసుకోవడం ద్వారా ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో ఉన్న ఉద్యోగ అవకాశాలు పొందవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో Dean School of Engineering doctor Deepankar Roy, E E E విభాగాధిపతి doctor A V Pavan Kumar, coordinator assistant professor doctor T S Balaji మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.